ట్రాయ్ చర్యలతో దిగొచ్చిన టెలికాం సంస్థలు. న్యూఢిల్లీ, డేటా అవసరం లేని ప్రీపెయిడ్ కస్టమర్ల కోసం టెలికాం సంస్థలు కొత్త ప్లాన్స్ ప్రకటించాయి. ఈ ప్లాన్స్లో వినియోగదారులకు వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్ సేవలు మాత్రమే అందుబాటులో ఉంటాయి. టెలికాం నియంత్రణ మండలి ట్రాయ్ మొట్టికాయలతో టెల్కోలు ఈ ప్లాన్స్ తీసుకొచ్చాయి. ఇందులో భాగంగా ఎయిర్టెల్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయలు టారిఫతో రెండు ప్రీపెయిడ్ ప్లాన్స్ ప్రకటించింది. ఇందులో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు టారిఫ్ ప్లాన్ ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీ, అపరిమిత వాయిస్ కాల్స్, తొమ్మిది వందలు ఎస్ఎంఎస్లతో లభిస్తుంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయలు ప్లాన్ మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీ, అపరిమిత వాయిస్ కాల్స్, మూడు వేల ఆరు వందలు ఎస్ఎంఎస్లతో లభిస్తుంది. రిలయన్స్ జియో కూడా దాదాపు ఇదే సదుపాయాలతో నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలు, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలు టారిఫతో రెండు ప్రీపెయిడ్ ప్లాన్స్ ప్రకటించింది. ఇందులో నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలు ప్లాన్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు. ఈ ప్లాన్ ద్వారా వినియోగదారులు అపరిమిత వాయిస్ కాల్స్, వెయ్యి ఎస్ఎంఎస్లు పంపుకోవచ్చు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలు ప్లాన్ వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులు. ఈ ప్లాన్ ద్వారా చందాదారులు అపరిమిత వాయిస్ కాల్స్, మూడు వేల ఆరు వందలు ఎస్ఎంఎస్లు పంపుకోవచ్చు. డేటా అవసరం లేని ప్రీపెయిడ్ చందాదారులకు ఈ ప్లాన్స్ ఎంతగానో ఉపయోగపడతాయని భావిస్తున్నారు.